ఏ గైస్, ఈరోజు స్పెషల్ ఏంటంటే గోకరకాయతో, ఆ గోకరకాయ అంట వేడి నీళ్ళల్లో వేసి వండుతారంట. సో నాకేంటి, నాకైతే వేడి నీళ్ళల్లో గోకరకాయ ఎలా వండుతారు అని చెప్పేసి డౌట్ వచ్చింది. సో ఈ రెసిపీ మా కో సిస్టర్ చేస్తున్నారు. మరి వేడి నీళ్ళల్లో గోకరకాయ పరిస్థితి ఏంటో చూసేద్దామా? సో దానికి కావాల్సింది ఏంటి అంటే ఫస్ట్ గోకరకాయ ఆర్ గోరు చిక్కులు అంటే కట్ చేసి పెట్టారు. తర్వాత ఒక బౌల్లోనే హాట్ వాటర్, I mean వాటర్ని బాయిల్ చేస్తున్నారు. బాయిల్ అయిన తర్వాత ఇవి కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ లేదా గోకరకాయ అంటారు. సో వాటిని ఈ బాయిల్ అయిన వాటర్లో వేసేస్తున్నారనమాట. సో ఇట్లా అది మొత్తం కంప్లీట్గా వేసేసి దాని మీద మూత పెట్టేశారు. ఇక అది కొంచెం అంటే ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టేసినారు. సిమ్లో పెట్టేసి పచ్చిమిర్చి ఆనియన్ కట్ చేస్తున్నారు అనమాట. నాకైతే చాలా వింతగా, I mean అంటే ఆశ్చర్యంగా అనిపించింది, వేడి నీళ్ళల్లా గోకరకాయ ఎలా వండుతారు అని చెప్పేసి. ఇదేదో కొత్త రెసిపీ లెక్క ఉంది, కొత్తగా ఉంది అని చెప్పేసి నాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఎక్సైటింగ్ అనిపించింది. సో అదేదో మనం కూడా తెలుసుకుంటే బాగుంటుంది కదా, సో మనకి యూజ్ అవుతుంది కదా, ఇలా కూడా చేయొచ్చు అని. సో అందుకోసమే ఇంకా లేట్ చేయకుండా మీ అందరి కోసం మనందరి కోసం షేర్ చేస్తున్నా అనమాట. సో ఆల్మోస్ట్ ఆనియన్స్ కట్ చేయడం అయిపోతుంది. ఓకే, అయిపోయింది. సో ఆల్రెడీ ఇక్కడ ఒక పెన్నం తీసుకున్నారు, దాంట్లోని ఆయిల్ పోసి కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న ఇవి ఉంటాయి కదా పచ్చిమిర్చి ఆనియన్స్ అవి వేసేసారు. ఓకే, అవి వేసేసి ఇప్పుడు వాటిని ఇట్లా మిక్స్ చేస్తున్నారు. అలా మిక్స్ చేస్తున్నారు. చూస్తున్నా, నాకైతే చాలా ఎక్సైటింగ్గా ఇంట్రెస్టింగ్గా అసలు ఎలా చేశారు అంటే నాకు మైండ్లోని అదే ఉంది. హాట్ వాటర్లోని ఇట్లా ఆ వాటర్లో నుండి అవి తీసి ఇట్లా ఆ వాటర్ అన్నీ తీసేస్తున్నారండి. చూడండి, అసలు మిస్ అవ్వదు. మీరు ఈ వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. వీడియో చివరి వరకు చూడండి, లేకపోతే మీకు అర్థం కాదు కదా. సో ఈ గోకరకాయని ఏం చేస్తారంటే ఆ వాటర్ అన్నీ తీసేస్తారు. ఇప్పుడు కొంచెం ఇది ఉంది కదా, మనం ఆల్రెడీ ఆనియన్ పచ్చిమిర్చి చేసుకున్న దాంట్లోనే కొంచెం పసుపు వేసినారు. ఇక్కడ మీరు చూసిన విధంగా ఎంత క్వాంటిటీ కావాలో అంత, జస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసారు. తర్వాత మళ్ళీ అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసినారు, లైట్గా హాఫ్ స్పూన్, మరీ హెవీ కాదు, జస్ట్ హాఫ్ స్పూన్ వేసినారు. సో అవి మిక్స్ చేసేసారు. చూస్తున్నాను, ఏం చేస్తారా అని ఇంట్రెస్టింగ్గా, అంటే లైక్ నాకు ఊరికే అదే గుర్తొస్తుంది, ఎట్లా అంటే వేడి నీళ్ళలో గోకరికాయ ఎట్లా వండుతారు అని చెప్పేసి. సో చూస్తుంటే అర్థమవుతుంది, మీకు కూడా అర్థమైంది. అగో చూడండి, ఇట్లా హాట్ వాటర్ అంతా తీసేస్తున్నారు. ఆల్రెడీ వంపారు, మళ్ళీ ఇవి కొంచెం అది కూల్ అవడానికి ఆ వాటర్ పోసేసారు. సో అవి మళ్ళీ ఇప్పుడు ఆ బాయిల్ వాటర్లోకి వెళ్ళి నుండి ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నారు అనమాట. యా చూడండి, అవి ఆల్రెడీ బాయిల్డ్ అయిపోయినవి. మంచిగా అబ్బా గ్రీన్ కలర్లో మస్తు అనిపిస్తుంది కదా, భలే అనిపిస్తుంది. అవి ఆల్రెడీ బాయిల్ అయిపోయినాయి. సో అవన్నిటిని ఇప్పుడు ఈ ఆనియన్, పచ్చిమిర్చి, పసుపు వేసిన దాంట్లో వేసేసారనమాట, షిఫ్ట్ చేసేసారు. అలాగా ఇక్కడ మీరు చూసినట్టుగా షిఫ్ట్ చేసేసారు కదా. అంటే ఈ రెసిపీస్ స్టైలు ఒక్కొక్కళ్ళు ఒక్కో టైప్లో చేస్తారు కదా, అంటే భలే అనిపిస్తుంది. లేడీస్ మనం ఎట్లా అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు, టేస్ట్ కూడా అత్తిరిపోతుంది కదా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్. సో ఇది ఫైనల్గా ఇట్లా అయిందనమాట. సో అట్లా కుక్ అవుతుంది. సో బాగుంది కదా, చూస్తుంటే మస్తు అనిపిస్తుంది. తర్వాత అట్లా కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్ వేసేసినారు, టూ స్పూన్స్ సాల్ట్ వేసినారు. అంటే చిన్న స్పూన్, పెద్దగా కాదు, జస్ట్ వాళ్ళకి ఎంత కావాలో అంత వేసేసినారు అనమాట. సో మిక్స్ చేసేసారు, అలా మిక్స్ చేస్తూ ఉన్నారనమాట. అంటే సాల్ట్ అంతా మంచిగా కల కలవ I mean ఏమంటారు మిక్స్ అవ్వాలి కదా, మిక్స్ అయ్యేంతలాగా మిక్స్ చేస్తూ ఉన్నారనమాట. అంటే మొత్తం కలిసేలాగా కలుపుతున్నారు. సో ఆ తర్వాత కొంచెం అయిన తర్వాత మళ్ళీ కారం వేసినారు, టూ స్పూన్స్ టూ స్పూన్లు కారం వేసినారు. సో ఇలా చూడండి, ఇక్కడ చూసినట్టుగా రెండు స్పూన్ల కారం వేసినారు. అలాగే ఇక్కడ ధనియాల పౌడర్ కూడా వేసేసినారు. కారం తర్వాత ధనియాల పౌడర్ వేసినారు. కొంచెం స్పైసీగా తింటాం అనమాట మేము, కొంచెం లైట్ స్పైసీ, మరీ అంత స్పైసీ కాదు కాబట్టి టూ స్పూన్స్ వేసుకున్నాం. మీరు ఇంకా స్పైసీ అంటే త్రీ స్పూన్స్ వేసుకోండి, లేదు అంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోండి. అంటే మీరు తీసుకున్న గోకరకాయ లైక్ హాఫ్ కేజీ తీసుకున్నారా, పావు కేజీ తీసుకున్నారా, వన్ కేజీ తీసుకున్న దాన్ని బట్టి మనము వేసేసుకోవాలన్నమాట. సో ఫైనల్గా ఇలా అయింది చూడండి, ఇక్కడ చూసినట్లుగా ఉందన్నమాట. సో మంచిగా అయింది, మంచిగా అనిపించింది, బాగుంది కదా. సో ఇప్పుడు ఈ లంచ్లోకి ఇంకా కావాల్సినవి ఏంటి మనకి, పాపడాలు, మజ్జిగ మిరపకాయలు, అదే చల్ల మిరపకాయలు అంటారు కదా, అవి లంచ్కి ప్రిపరేషన్ అనమాట. ఇదంతా lunch preparation. So lunch time అయింది కదా, అలా రైస్, వైట్ రైస్ అంటే లంచ్ టైంలో ఇలా. ఇది ఏమిటి అంటే పెసరపప్పు, టమాటో పెసరపప్పు అనమాట. మస్తుంది కదా, చాలా బాగుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు. ఇవి ఇక పాపడాలు ఇంకా ఈ చల్ల మిరపకాయలు అయితే మస్తు అనిపిస్తుంది. ఫైనల్గా నేను టేస్ట్ చేసిన అనమాట. ఎట్లుంది అంటే సూపర్ ఉంది టేస్టు, మస్తు అనిపించింది. చాలా అంటే చాలా బాగుంది. అంటే ఎందుకు ఇట్లా బాయిల్ చేశారు అంటే మామూలుగా కూడా వండొచ్చు, డైరెక్ట్ కూడా వండుతారు, కానీ కొంతమందికి ఇష్టం ఉండదు. అవి గోకరకాయ ఎట్లా అంటే పచ్చి పచ్చి లెక్క అనిపిస్తాయి కదా, అందుకోసం అనేసి ఇలా వాటర్ని బాయిల్ చేసి అందులో వేసి కొంచెం సేపు ఒక టూ త్రీ మినిట్స్ అట్లా హాట్ వాటర్లో ఉంచేసిన తర్వాత కర్రీ చేస్తే అవి అట్లా ప్రాబ్లం ఉండదు. ఎవరైనా సరే ఇష్టంగా తింటారు నార్మల్ మనం వెజిటబుల్స్ ఎట్లా అట్లా. Okay, thank you. ఇంకేంటి మరి అట్లుందనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో ఈ రెసిపీ చెప్పండి. మేమైతే ఇలా చేసాము, I mean మా కో సిస్టర్ చేసినారు. నాకైతే.